హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు అయితే మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం. ఇప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మేము బతుకమ్మ వచ్చాం. ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో బతుకమ్మ ఎలా జరుగుతుంది, దసరా ఎలా జరుగుతుందని ఇప్పుడైతే నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియోలో అయితే బతుకమ్మ సెలబ్రేషన్స్ చూపెడతాను వీడియోని. ఇప్పుడైతే చూడండి, అందరూ బతుకమ్మ ఆడుతున్నారు. ఇంకా కొంతమంది ఇంకా బతుకమ్మలు తేలేదు, ఇప్పుడైతే ఇంకా తెస్తారు. ఫ్రెండ్స్, ఇక్కడైతే మా అమ్మమ్మ ఊర్లో బాగా చాలా బాగా జరుపుకుంటారు బతుకమ్మ. మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరి పేరు వెదిర. ఇక్కడనైతే చాలా బాగా జరుపుకుంటారు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే ఆడుతున్నారు. ఇంకా చాలామంది వచ్చేది ఉంది, ఇంకా ఎవ్వరు రాలేదు. ఇప్పుడైతే స్టార్ట్ అయింది, ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇక్కడ మా ఊర్లోనే బ్రిడ్జ్ బ్రిడ్జ్ కింద చిన్న చెరువు లాంటిది ఉంటుంది. ఆ చెరువు లాంటిది ఉంటుంది ఫ్రెండ్స్. ఆ చెరువులోనైతే అన్ని బతుకమ్మలు వేస్తారు. చూడండి, అన్ని బతుకమ్మలు వచ్చాయి. ఎలా తయారు చేశారో చూడండి. చూడండి ఫ్రెండ్స్.
రమణి నీళ్ళకు పోతే
రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే
రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన,
రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా మరదలు బామ్మర్ది దగ్గరికి వెళ్దాం. వాళ్ళైతే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాళ్ళు రెడీ అయ్యారు. మా మరదలు రెడీ అయింది, మా బామ్మర్ది కూడా రెడీ అయ్యాడు. కానీ డ్రెస్ కుచ్చుతుందని ఇప్పేశాడు చూడండి. అందుకని ఇక్కడ బయట కూర్చోబెట్టాం. ఇప్పుడైతే మా ఫోటోలు చూడండి ఫ్రెండ్స్.
ఉయ్యాలో ఒక్కసారి తల్లి ఉయ్యాలో, తంగెడు పూలనే ఉయ్యాలో, రాశిగా తెచ్చిరి ఉయ్యాలో, తంగెడు పూలనే ఉయ్యాలో, రాశిగా తెచ్చిరి ఉయ్యాలో, ఓయిర బతుకమ్మ ఉయ్యాలో, మళ్ళీ ఏడాదికి ఉయ్యాలో, ఓయిర బతుకమ్మ ఉయ్యాలో, మళ్ళీ ఏడాదికి ఉయ్యాలో, మళ్ళీ రా బతుకమ్మ ఉయ్యాలో, మళ్ళీ రావమ్మ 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 ఉయ్యాలో.
ఫ్రెండ్స్, ఇక్కడ వీళ్ళు బతుకమ్మ ఆడుతున్నారు చూడండి. ఈ సైడ్ అయితే కోలాటం ఆడుతున్నారు. ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇక్కడ బతుకమ్మ రోజు కోలాటం ఆడడం చూడండి.
D J Hari Gulipalli.
నేను వల్ల పవయో కోమటి బారాతి రెడ్డి కోమటి బారాతి రెడ్డి.
పాలొల్లు నేసిన సన్నపు సన్నంచు సీర సన్నపు సన్నంచు రైక సింగు దిప్పుత నడువకే పరుమటి నల్లాడి దాన కొంగు సెకుత నడువకే పరుమటి నల్లాడి దాన పరుమటి నల్లాడి దాన.
పాలొల్ల సీరలద్దు సన్నంచు రైకెలదు సన్నంచు రైకెలదు సీరలద్దు పోవయో కోమటి బారాతి రెడ్డి రైకెలదు పోవయో కోమటి బారాతి రెడ్డి కోమటి బారాతి రెడ్డి.
మేస్తిరి ఏసిన మెదవు సాడాకు మీద మెదవు సాడాకు మీద మెడిమ దొక్కుతున్న.
బాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెత్తరమాస ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెత్తరమాస ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పన్నెండేళ్ల నాడు ఉయ్యాలో, పాత వడ్డ గుళ్ళు ఉయ్యాలో, పన్నెండేళ్ల నాడు ఉయ్యాలో, పాత వడ్డ గుళ్ళు ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామని చెల్లెల్ల ఉయ్యాలో, ఒక్కూరికిస్తే ఉయ్యాలో, రెండు శ్రీల కింద ఉయ్యాలో, ఎలపతి చెట్టు ఉయ్యాలో, ఎలపతి చెట్టుకి ఉయ్యాలో, ఏడు నిద్రపతి ఉయ్యాలో.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే డాన్స్ చేస్తున్నారు, అదైతే చూసేయండి.
D J Hari
కొత్త చెరుకు కట్ట.
D J Hari
కొత్త చెరుకు కట్ట.
జోడు జపన గొడుగులో రార ముద్దుల బావయ్య పగడాల పందిరి కిందికి. బంతి తోట వనములో జోడు జపన గొడుగులో రార ముద్దుల బావయ్య రతనాల పందిరి కిందికి. రార ముద్దుల బావయ్య రతనాల పందిరి కిందికి. రార ముద్దుల బావయ్య రతనాల పందిరి కిందికి. రతనాల దండలిత్తవ రానోలే నన్ను చూస్తవ, రతనాల దండలిత్తవ రానోలే నన్ను చూస్తవ. బంతి తోట వనములో జోడు జపన గొడుగులో రార ముద్దుల బావయ్య రతనాల పందిరి కిందికి.
ఫ్రెండ్స్, ఇక్కడ డ్యాన్స్ చేయడం అయిపోయింది. ఇప్పుడు బతుకమ్మ నిమజ్జనం చూడండి. ఇప్పుడైతే అందరూ బతుకమ్మలు ఎత్తుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎత్తుతున్నారు. ఇప్పుడు నైట్ అయింది కాబట్టి ఇక బతుకమ్మ నిమజ్జనం చేయాలి. ఈరోజు అయితే చాలా బాగా జరిగింది. చూడండి ఫ్రెండ్స్, అందరైతే బతుకమ్మలు ఎత్తారు. ఇప్పుడు ఇక వెళ్ళాలి. నేను చెప్పాను కదా, ఆ బ్రిడ్జ్ కింద చెరువు లాంటిది ఉంటుంది, అక్కడికైతే ఇప్పుడు బతుకమ్మలన్నీ తీసుకువెళ్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్ని బతుకమ్మలు తీసుకువెళ్తున్నాం. చూడండి, ఇప్పుడైతే రోడ్ మీదకి వచ్చాం. రోడ్ క్రాస్ చేయాలి ఫ్రెండ్స్. అన్నీ తీసుకొచ్చాం మేము. చూడండి, అందరూ ఊరంతా వస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ముందు మా బతుకమ్మ చూపెట్టలేదు కదా, ఇప్పుడైతే చూపెడతాను చూడండి. మా వైష్ణవ అక్క బతుకమ్మ ఎత్తుకుంది. చూడండి, మా వర్ష అక్క చిన్న బతుకమ్మ ఎత్తుకుంది. ఫ్రెండ్స్, మా మమ్మీ పెద్ద బతుకమ్మ ఎత్తుకుంది. చూడండి, ఇదే మా బతుకమ్మ. ఇప్పుడైతే బ్రిడ్జ్ పైన పెట్టాక కూడా అక్కడ కూడా కొద్దిసేపు ఆడి నిమజ్జనం చేస్తారు. అది కూడా చూపెడతాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అందరూ వస్తున్నారు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే అన్ని బతుకమ్మలు వచ్చాయి. ఆ బ్రిడ్జ్ సైడ్ అయితే ఇప్పుడు చూడండి, ఇప్పుడు అన్ని బతుకమ్మలు వెళ్తాయి. ఇక్కడ బ్రిడ్జ్ సైడ్ అయితే జాతరలాగా జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. అన్ని లైట్లు అవన్నీ ఉంటాయి అక్కడ. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆ బ్రిడ్జ్ మీదకి వచ్చాం. ఇప్పుడైతే అక్కడ మొత్తం చీకటి ఉంటుంది. ఇంకా కొంచెం ముంగటికి వెళ్ళాలి ఫ్రెండ్స్, అక్కడనైతే లైట్లు ఉంటాయి. ఇంకా కొంచెం ముంగటికి వెళ్ళాలి. ఇక్కడ మొత్తం చాలా మంది ఉన్నారు. ఇప్పుడైతే ఇంకా ముంగటికి వెళ్తున్నాం చూడండి, అందరూ వస్తున్నారు. ఇంకా కొంచెం దూరం వెళ్ళాలి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే బ్రిడ్జ్ మీదకి వచ్చాం. అందరూ ఇక్కడ బతుకమ్మలు పెట్టి మళ్ళీ కొంచెం ఒక టెన్ మినిట్స్ ఆడతారు. ఆడిన తర్వాత అక్కడ కిందికి తీసుకెళ్తారు. ఇప్పుడైతే మళ్ళీ ఇక్కడ పెట్టి బతుకమ్మ ఆడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఇలాగే చేస్తారు. ఫస్ట్ బ్రిడ్జ్ మీదకి వెళ్ళిన తర్వాత మళ్ళీ నిమజ్జనం చేసి ఇక్కడ తాంబూలాలు పెట్టి ఆడతారు. ఇప్పుడైతే బ్రిడ్జ్ మీద కొద్దిసేపు ఆడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడ మొత్తం ఊరంతా వచ్చింది. అందరూ వేరు వేరు ప్లేసులలో ఆడుతున్నారు. ఇక్కడైతే మా మా వాళ్ళు ఆడుతుర్రు చూడండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కొద్దిసేపు ఆడారు. ఇప్పుడైతే మళ్ళీ బతుకమ్మలు ఎత్తుతున్నారు చూడండి. ఇప్పుడైతే ఈ రూట్లో వెళ్ళాలి, బ్రిడ్జ్ కిందికి వెళ్ళాలి మేము, అందుకని వెళ్తున్నాం చూడండి. ఇప్పుడైతే మా మమ్మీ ముంగట వెళ్తుంది, ఇంకా వెనకాల వీళ్ళందరూ వస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. కిందికి వెళ్ళి ఇప్పుడు నిమజ్జనం చేయాలి. ఇటు మొత్తం పొలాలు ఉంటాయి ఫ్రెండ్స్ చూడండి. నైట్ అయింది కదా, అందుకే ఏం కనిపిస్తలేదు. మొత్తం ఇవన్నీ పొలాలే చూడండి ఫ్రెండ్స్.
ఇటు లైట్లు ఉండవు ఫ్రెండ్స్, కొంచెం చీకటిగా ఉంది. మొత్తం ఇక్కడ వేసిన వాళ్ళు బతుకమ్మ నిమజ్జనం చేసిన వాళ్ళందరూ రిటర్న్ వస్తున్నారు. ఇప్పుడైతే మా బతుకమ్మ నిమజ్జనం కాబోతుంది. ఇక్కడే అన్ని బతుకమ్మలు వేస్తారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడనైతే కొంతమంది తీసుకొని బతుకమ్మలు వేస్తారు, చెరువు ఎవరైనా పడతారని, అందుకని అక్కడ నిల్చున్నారు కొంతమంది. చూడండి ఇప్పుడైతే మా బతుకమ్మ నిమజ్జనం అవుతుంది. ఇప్పుడే మా అమ్మ ఎత్తుకొని ఉంది. ఇప్పుడైతే నిమజ్జనం కాబోతుంది ఫ్రెండ్స్. చూడండి దించుతున్నారు చూడండి. ఇప్పుడైతే మా బతుకమ్మ గౌరమ్మ తీసి నిమజ్జనం చేస్తున్నారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళలోనైతే వేస్తున్నారు. ఇప్పుడే నిమజ్జనం అయింది ఫ్రెండ్స్ మా బతుకమ్మ. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళలో వేశారు చూడండి. ఇప్పుడే అందరు బతుకమ్మలు ఈ చెరువులో వేస్తారు. ఊరు మొత్తం ఇక్కడనే వేస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే బతుకమ్మ నిమజ్జనం అయిపోయింది. చూడండి మా బతుకమ్మ నిమజ్జనం అయితే అయిపోయింది. ఇక ఇంటికి వెళ్ళాలి. ఇక్కడనైతే అందరూ గౌరమ్మ పెట్టుకుంటున్నారు చూడండి. మా పండుగ అయిపోయింది ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.